చైనా ఈ పేరు వింటే చాలా మందికి గుర్తొచ్చేది తక్కువ ధరకే వస్తువులను విక్రయించే బజార్లు. వాటినే చైనా బజార్లు అంటారు. చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఇవి కనిపిస్తాయి. చైనా వస్తువులు చూడ్డానికి బాగానే ఉంటాయి. అలా అని వాటిని కొనుగోలు చేస్తే మూన్నాళ్ల ముచ్చటే అవుతుంది. చైనా వస్తువులు కొన్న చాలా మందికి ఈ అనుభవం ఉంటుంది. తాజాగా డ్రాగన్ కంట్రీ రెండు కొత్త బొమ్మలను తయారు చేసింది. ఆ రెండిటిని తాజాగా బయటపెట్టింది కూడా. ఆ రెండు బొమ్మలతో తాము ఎంత శక్తివంతులమో చూడండంటూ కమ్యూనిస్ట్ కంట్రీ గొప్పలు పోతుంది. నిజానికి ఈ రెండు కొత్త ఆయుధాలు అమెరికా మిలిటరీ శక్తిని మించాలనే లక్ష్యంతో బీజింగ్ తయారు చేసింది. అయితే చైనా ఆయుధాలు నిజంగా నాణ్యమైనవేనా? అమెరికాకు గట్టి పోటీని డ్రాగన్ ఆయుధాలు ఇవ్వగలవా? Watch this story.
America military శక్తిని డ్రాగన్ ఢీకొట్టగలదా? రెండు కొత్త తరం చైనా ఆయుధాల సీక్రెట్ ఏంటి? యుద్ధమే వస్తే చైనా ఆయుధాలు పనిచేస్తాయా? డ్రాగన్ కంట్రీ మిలిటరీ ఇటీవల కాలంలో నిత్యం వార్తల్లో నిలుస్తుంది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ PLAపై చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వేట మొదలుపెట్టాడు. దీంతో మిలిటరీకి సంబంధించి ఏ టాప్ జనరల్ ఎప్పుడు అదృశ్యమవుతాడో తెలియని పరిస్థితి నెలకొంది. మరీ ముఖ్యంగా మిలిటరీని పర్యవేక్షించే రక్షణ శాఖ మంత్రులు ఎప్పుడు మారుతారో తెలియని గందరగోళం PLAను కలవరానికి గురిచేస్తుంది. మిలిటరీ పరిమాణాలు అధ్వానంగా ఉన్నా చైనా PLA విస్తరణ మాత్రం కొనసాగుతుంది. తాజాగా డ్రాగన్ కంట్రీ కొత్త యుద్ధ నౌకను బయటకు తీసుకొచ్చింది. ఇది ఉభయచర విధ్వంసక సామర్థ్యమున్న నౌక. ఈ యుద్ధ నౌకకు కమ్యూనిస్టు కంట్రీ సిచువాన్ అనే పేరును పెట్టింది. ఈ నౌకను చూసినట్లయితే చాలా పెద్దగా కనిపిస్తుంది. సిచువాన్ యుద్ధ నౌక బరువు 40,000 టన్నులు. మరో రకంగా చెప్పాలి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఉభయచర విధ్వంసక యుద్ధ నౌక ఇదే. అయితే ఇప్పటికిప్పుడు జలాల్లోకి మోహరించేందుకు మాత్రం సిచువాన్ సిద్ధంగా లేదు. ఈ నౌకకు సంబంధించి మరిన్ని పరీక్షలు చేయాల్సి ఉంది. సముద్రంలో భారీగా ట్రయల్స్ నిర్వహించాల్సి ఉంటుంది. ఆ తరువాతే సిచువాన్ను జలాల్లోకి మోహరిస్తారు. కానీ చూడ్డానికి ఇది విమానవాహక నౌకలా కనిపిస్తుంది. ఎందుకంటే దీనిపైన కూడా విమానవాహక నౌకలో ఉండే రన్వే దీనిపైన ఉంటుంది. కానీ సిచువాన్ చేపట్టే ఆపరేషన్లు మాత్రం విమానవాహక నౌక కంటే భిన్నంగా ఉంటాయి. విమానవాహక నౌక అంటే సముద్రంపై తేలియాడే ఒక ఎయిర్ బేస్గా చెప్పొచ్చు. సుదూర ప్రాంతాలపై ఆధిపత్యం చెలాయించేందుకు ఈ విమానవాహక నౌకలను ఉపయోగిస్తారు. ఈ నౌకల డెక్ ఫైటర్ జెట్లు ల్యాండ్, టేకాఫ్ అయ్యేందుకు వీలుగా ఉంటుంది. కానీ ఉభయచర విధ్వంసక సామర్థ్యమున్న సిచువాన్ అందుకు భిన్నంగా ఉంటుంది. దీని ప్రధాన ఉద్దేశం సైనిక బలగాలను తరలించడం. ఒకవేళ తైవాన్లో తమ సైన్యాన్ని దింపాలని చైనా భావిస్తే అలాంటప్పుడు విమానవాహక నౌకలు పనిచేయవు. అందుకు ఉభయచర దాడి సామర్థ్యమున్న నౌకే కావాలి. సాంప్రదాయమైన వాహక నౌకల్లో కేవలం హెలికాప్టర్లు, విమానాలు ల్యాండింగ్కు మాత్రమే అనుకూలంగా ఉంటాయి. కానీ వాటిపై నుంచి ఫైటర్ జెట్లను ప్రయోగించేందుకు వీలు ఉండదు. కానీ చైనా కొత్తగా రూపొందించిన ఈ సిచువాన్ మాత్రం విమానాలు, యుద్ధ విమానాలను కూడా ప్రయోగించేందుకు ఛాన్స్ ఉంటుంది. నౌకలో ప్రత్యేకించి విద్యుదయస్కాంత క్యాటపుల్టును చైనా ఏర్పాటు చేసింది. ఎలక్ట్రోమాగ్నెటిక్ క్యాటపుల్ట్ ఉంటేనే యుద్ధ విమానాలను నౌకపై దించేందుకు అవకాశముంటుంది. మొత్తంగా చూస్తే ఈ నౌక ఆకట్టుకునేలా ఉంది. చైనా సిచువాన్ యుద్ధ నౌకను మించి ఆకట్టుకునే మరొకటి కూడా చైనా తయారు చేసింది. ఆ ఆయుధం ఆరో తరానికి చెందిన స్టెల్త్ ఫైటర్ జెట్. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఐదో తరానికి చెందిన స్టెల్త్ యుద్ధ విమానాలే అత్యాధునికమైనవి. చెంగ్డు నగరవాసులు ఓ మిస్టీరియస్ విమానం ఎగరడాన్ని గమనించారు. ఇది చూడడానికి సాధారణ జెట్లాగే ఉంది. కానీ దీని ఆకారం మాత్రం వజ్రాన్ని పోలి ఉంటుంది. చైనాలో ఏదీ అనుకోకుండా జరగదు. కేవలం దీన్ని చూసిన వారు మాత్రమే ఫైటర్ జెట్ గురించి వివరిస్తున్నారు. ఈ వీడియోలను డిసెంబర్ 26న చైనా బయటకు వదిలింది. అయితే అదే రోజున మావో జెడాంగ్ జయంతి కావడంతో బీజింగ్ కావాలని ఈ ఫైటర్ జెట్ గురించి బయట పెట్టినట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. తాజా నివేదికల ప్రకారం ఈ ఫైటర్ జెట్ను J-36గా నిపుణులు భావిస్తున్నారు. ఇది 6th జనరేషన్కు చెందిన యుద్ధ విమానాన్ని చైనా తయారు చేసింది. 6th generation అంటే అత్యాధునిక టెక్నాలజీకి చెందిందన్నమాట. స్టెల్త్ మోడ్ను చైనా మరింతగా అభివృద్ధి చేసినట్టు తెలుస్తుంది. ఈ ఫైటర్ జెట్ అత్యధిక వేగం, నింగిలో మరింత ఎత్తున ఎగరగలదు. అంతేకాకుండా దీని పరిధిని కూడా చైనా విస్తరించినట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఎక్కడో దూరాన ఉన్న లక్ష్యాన్ని అక్కడికి వెళ్లకుండా ఇక్కడి నుంచే దాడి చేయగలవు. ఇప్పటి వరకు ఏ దేశమూ ఇలాంటి ఆధునిక టెక్నాలజీ యుద్ధ విమానాన్ని తయారు చేయలేదు. ప్రస్తుతం అగ్రదేశాల వద్ద ఉన్న ఫైటర్ జెట్లు ఐదో తరానికి చెందినవి. అమెరికా వద్ద ఉన్న F-35, Russia వద్ద సుఖోయ్ Su-57 మాత్రమే అత్యాధునికమైనవి. ఇవి ఎక్కువగా ట్యాంకర్లు లేదా విమానవాహక నౌకలతో ఉంటాయి. వీటికి ఇంధనం నింపాలంటే కిందికి రావాల్సి ఉంటుంది. ఆ తరువాతే దాడి చేయగలవు. కానీ 6th generation fighter జెట్లను ఇంధనం కోసం కిందికి దించాల్సిన అవసరం లేదు. అమెరికా, యూరోపియన్లు ఇలాంటి ఫైటర్ జెట్లను తయారు చేయడానికి కసరత్తు చేస్తున్నారు. కానీ అంతకుముందే చైనీయులు సిద్ధం చేసి నింగిలోకి తీసుకెళ్లారు. ఈ మిస్టీరియస్ ఫైటర్ జెట్కు తోక అసలు లేదు. ఐదో తరం ఫైటర్ జెట్లకు ఉండే 90 డిగ్రీల ఆకారాలు కూడా లేవు. వాస్తవానికి ఫైటర్ జెట్లో ఈ 90 డిగ్రీల ఆకారమే చాలా కీలకమైనది. ఈ 90 డిగ్రీల ఆకారాలను రేడర్లు ఈజీగా గుర్తిస్తాయి. అందుకే చైనా ఈ ఆకారాన్ని తొలగించింది. సో 2 రోజుల్లో చైనా రెండు భారీ మిలిటరీ ఆయుధాలను ప్రదర్శించింది. మొదట ఆరో తరానికి చెందిన ఫైటర్ జెట్ను, ఆ తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద ఉభయచర విధ్వంసక యుద్ధ నౌకను తీసుకొచ్చింది. చైనా ఇప్పుడే ఎందుకు ఈ రెండు ఆయుధాలను ప్రదర్శించింది? ఎందుకు బీజింగ్ తన మిలిటరీ శక్తి సామర్థ్యాలను పెంచే చర్యలకు దిగింది?
చైనా కొత్త ఆయుధాలను ప్రదర్శించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో చైనా మిలిటరీపై అధ్యక్షుడు జిన్పింగ్ వేట మొదలుపెట్టాడు. దీంతో మిలిటరీకి సంబంధించిన వార్తలు చైనాలో నిత్యం కలవరపెడుతున్నాయి. చాలా మంది ఈ పరిణామాలపై నిలదీస్తున్నారు. ఇది చైనా మిలిటరీ ఆధునీకరణపై తీవ్ర ప్రభావం చూపనుంది. ఉన్నతాధికారులను తొలగిస్తుంటే కింది స్థాయి సైన్యం ఎలా పనిచేయగలరు? మిలిటరీలో అవినీతి వేళ్లునికిపోయి ఉంటే నాణ్యమైన ఆయుధాలను ఎలా నిర్మించగలరు? కానీ చైనా మాత్రం నాణ్యమైన ఆయుధాలను నిర్మించగలమని చెబుతుంది. ఇక రెండో విషయం ఏంటంటే దక్షిణ చైనా సముద్రం వేడెక్కుతుంది. దక్షిణ చైనా సముద్రం మొత్తం తమదేనని బీజింగ్ దబాయిస్తోంది. అదే సమయంలో చైనాకు వ్యతిరేకంగా పొరుగు దేశాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఫిలిప్పైన్స్తో చైనా పలుమార్లు ఘర్షణకు దిగింది. దీనికి తోడు వచ్చే సంవత్సరం డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలను చేపడుతున్నాడు. ట్రంప్ మొదటి టర్మ్లో దక్షిణ చైనా సముద్రంపైనే ఎక్కువగా ఫోకస్ చేశాడు. ఈ సముద్రంలో అమెరికా నౌకల పెట్రోలింగ్ రికార్డు స్థాయికి ట్రంప్ అప్పట్లో పెంచారు. అమెరికా మిత్ర దేశాలు సైతం అదే తీరును వ్యవహరించాయి. దక్షిణ చైనా సముద్రంపై మోహరించే నౌకల కోసం ఆస్ట్రేలియా ఏకంగా $700 కోట్ల వెచ్చించింది. సింపుల్గా చెప్పాలంటే ఆస్ట్రేలియా తమ నౌకలను రెట్టింపు చేయాలని ప్లాన్ వేసింది. 11 యుద్ధ నౌకలు, 6 భారీ నౌకలను కంగారు దేశం నిర్మిస్తోంది. అయితే ఈ పరిణామాలను ముందే ఊహించిన చైనా ఇప్పటి నుంచే సన్నద్ధమవుతుంది. అమెరికా మిలిటరీ శక్తిని మించిపోవాలన్నది చైనా దీర్ఘకాలిక ప్రణాళిక. గణాంకాల ప్రకారం అమెరికా మిలిటరీ శక్తికి సమానంగా చైనా ఎదిగింది. చైనా వద్ద 234 యుద్ధ నౌకలు ఉన్నాయి. అమెరికా వద్ద మాత్రం కేవలం 219 వార్షిప్లు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ యుద్ధ నౌకల నాణ్యత మధ్య చాలా తేడాలు ఉన్నాయి. అమెరికా వద్ద 11 అణు విద్యుత్ ఆధారిత విమాన వాహక నౌకలు ఉన్నాయి. ఈ నౌకలను చమురు కోసం ఎక్కడో ఆపాల్సిన అవసరం ఉండదు. వీటిని సుదూర సముద్ర జలాల్లో ఎక్కువ కాలం మోహరించే అవకాశం ఉంది. కనీసం ఒక్క న్యూక్లియర్ విమాన వాహక నౌక కూడా డ్రాగన్ కంట్రీ వద్ద లేదు. అందుకే ప్రాంతీయంగా తన శక్తిని చాటుకునేందుకు బీజింగ్ భారీ ప్లాన్లను వేసుకుంది. అంతేకాదు, అమెరికా మిలిటరీ కంటే శక్తివంతమైన మిలిటరీని రూపొందించేందుకు నిత్యం ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఎప్పటిలాగే ఆయుధాల నాణ్యతపై చైనాలోనూ ఆందోళనలు మొదలయ్యాయి. ఇప్పటివరకు కమ్యూనిస్టు కంట్రీ తయారు చేసిన అత్యాధునిక ఆయుధాలను యుద్ధంలో పరీక్షించలేదు. డ్రాగన్ నేవీని సుదూర ప్రాంతాల్లో ఎప్పుడూ మోహరించలేదు. గత 45 ఏళ్లలో చైనా ఇప్పటివరకు యుద్ధంలో పాల్గొనింది లేదు. ఒకవేళ యుద్ధమే మొదలై చైనా కొత్త బొమ్మలు రాణించగలవా? ఇదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న.